అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో one twenty count cotton sarees చూపిస్తానండి. చాలామంది ఎదురు చూస్తున్న మెటీరియల్ అనమాట ఇది. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి, కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి. కానీ మనం ఏ వస్తే అవి నేను షార్ట్లో పెట్టేస్తున్నాను కదా, ఒక త్రీ కాంబినేషన్స్ వస్తే వీడియోకి అది తక్కువే కాబట్టి షార్ట్స్ పెట్టేస్తున్నాను. ఈరోజు కూడా మనకి సెవెన్ ఎయిట్ కాంబినేషన్స్ ఉన్నాయండి, నేను వీడియోలో పెడుతున్నాను. అందుకనే చూడండి, సేమ్ నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ ఫస్ట్ చూపిస్తాను. సేమ్ నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ అండి, డార్క్ మెరూన్ రెడ్ అనమాట ఇది. డార్క్ రెడ్, దీనికి దీనికి grey colour, light grey colour combination, two sides border. Body కలరే నేను బ్లౌజ్ ఇచ్చాను, ఎందుకంటే కొంచెం నిండుగా ఉంటుంది కాబట్టి ఇట్లా బాడీ కలరే ఇచ్చాను అనమాట. నేను కట్టుకున్నట్టుగానే ఉంటుంది. దీనిపైన లెమన్ ఎల్లో, బ్లాక్, రెడ్ కలర్తో డిజైన్ ఉంది. ఇక్కడ బ్లాక్ వర్లీ డిజైన్ అండి. ఇవి బొమ్మలు, ఇవి చూడండి జట్కా బండి డిజైన్ అనమాట. జట్కా బండి డిజైన్ చర్నాకోళ్ళ పట్టుకున్నట్టు ఒక సింపుల్ డిజైన్ అనమాట. టూ సైడ్స్ బోర్డరు గ్రే కలర్తో, ఇది పళ్ళు అండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్, లైట్ షైనింగ్ ఉంటుంది మనం కట్టుకున్నా కూడా. వాష్ చేసిన తర్వాత కూడా పలచగా అవడం కానీ అలా ఏమీ ఉండదు. వన్ ట్వంటీ కౌంట్కున్న స్పెషాలిటీ అనమాట అది, అందుకనే ఎవరైనా ఇష్టపడతారు. హైట్ కూడా ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుందండి. కొంచెం మీరు ఫైవ్ ఎయిట్ ఫైవ్ సెవెన్ అలా ఉన్నా కూడా ఇవి హైట్ సరిపోతాయి శారీస్. ఫైవ్ ఎయిటీ ఉంటాయండి, అంటే సిక్స్ మీటర్ వరకు ఉంటుంది శారీ, కానీ నేను ఫైవ్ ఎయిటీ అని చెప్తాను. ఇది బ్లౌజ్ అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీ చూడండి, నేను షార్ట్లో పెట్టాను కదా ప్రింటింగ్ అవుతున్నప్పుడు, ఎంత అఫీషియల్గా కలర్ కాంబినేషన్ ఎంత అందంగా డిజైన్ ఉందో చూడండి. లైట్ కలర్ మీద లైట్ డిజైన్ అనమాట, dark grey colour white colour combination. Cream కలర్ని మనం క్వీన్ కలర్ అంటాం కదా, అలాగే ఏ కలర్ కాంబినేషన్కి ఇచ్చినా ఇది sea green colour, light colour, ఇది కూడా లైట్ కలర్ అయినా కూడా కాంబినేషన్ చూసారు కదా, చాలా అందంగా ఉంది. ఇది పళ్ళు. అసలైతే ఇది నేను చాలా ధైర్యం చేసి వీడియోలో పెడుతున్నానండి, ఎందుకంటే అసలు క్వాంటిటీ సగం వరకు అయిపోయింది. నేను ఫిఫ్టీనే చేయించాను, సెవెంటీ ఫైవే చేయించాను, ఇవి హండ్రెడ్ కూడా చేయించలేదు. ఎందుకు మరి పెడుతున్నాను అని అంటే ఇంకొక త్రీ డేస్లో మళ్ళీ ఇంకొక హండ్రెడ్ శారీస్ ఇవి వచ్చేస్తాయి అన్నమాట. ఎవరికైనా ఈరోజు ఈ శారీ దొరకకపోతే మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు. కరెక్ట్గా త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ నేను చూపిస్తాను ఇదే శారీ. కాంబినేషన్ చూడండి, డిజైన్ కాంబినేషన్ అంతా చాలా అందంగా ఉంది. ఇదొక లైన్, ఇదొక అవుట్లైన్ ఫిల్లింగ్తో డిజైన్ ఉంటుంది, మధ్యలో డిజైన్ ఉంటుంది, కింద బార్డర్కి వచ్చేటప్పటికి ఒక వైట్ డిజైన్ కూడా ఉంది. Fifteen fifty plus shipping.
నావీ బ్లూ కలర్కి light baby pink colour sari అండి. ఇది త్రీ ఇయర్స్ నుంచి నేను రీస్టాక్ చేపిస్తూనే ఉన్నాను. ఇక్కడ బేబీ పింక్ తర్వాత వైట్ పట్టీ వస్తుందండి. దీనిపైన కూడా పింక్ కలర్తో డిజైన్ ఉంది. ఇది వర్లీ డిజైన్, హార్స్ అమ్మాయి బొమ్మ ఒకటి ఉంటుంది. Baby pink colour blouse, pink colour పళ్ళు, టూ సైడ్స్ ఇలా మధ్యలో వైట్ పట్టీ రావడం వల్ల కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి. మధ్యలో చిన్న చిన్న పింక్ కలర్ బుట్టాలు నేను సింగిల్ లేయర్తో కూడా చూపిస్తాను. ఒకటి డార్క్ కలర్ మీద సింగిల్ లేయర్తో చూపిస్తాను. ఇదిగోండి, డార్క్ కలర్ మీద సింగిల్ లేయర్తో చూపిస్తున్నాను. లైట్ కలర్ చూపించినప్పుడు కూడా చూపిస్తాను మీకు ఒకసారి. బ్లౌజులు వన్ మీటర్ ఉంటాయండి. ఎక్కడైనా ఒకటి పొరపాటున కొంచెం చిన్నది కట్ చేయొచ్చు మన వాళ్ళు, అంతేగాని చిన్నది కట్ చేయించి చిన్నది ఇచ్చి పెద్ద బ్లౌజ్ అని మాత్రం చెప్పము. అన్నీ వన్ మీటర్ ఉంటాయి, నైంటీ సెంటీమీటర్స్ ఉంటాయి. శారీ పన్నా కాబట్టి మీకు వన్ మీటర్ లెంతే వస్తుంది. ఆరెంజ్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి, కొంచెం డార్క్ బిస్కెట్ కలరు. దీనిపైన కూడా మధ్యలో వైట్ పట్టి, చిన్న పట్టి వచ్చింది. దీనికి డార్క్ బ్రౌన్ కలర్తో డిజైన్ వచ్చి ముగ్గు డిజైన్ హ్యాండ్స్కి కింద బార్డర్కి కూడా వస్తుందండి. చూడండి డిజైన్, డిజైన్ చూపించడం కోసం నేను ఇట్లా చూపిస్తున్నాను. పెద్ద డిజైన్ వచ్చి ముగ్గు, తర్వాత కింద కూడా ఒక వైట్ కలర్తోని ఒక బోర్డర్ లాగా డిజైన్, అదే బోర్డర్ లాగా ఇక్కడ హ్యాండ్స్ వస్తుందండి. కట్టుకున్నప్పుడు అందంగా కనిపిస్తుంది అనమాట. ఇది పళ్ళు, వైట్ డార్క్ బ్రౌన్ కలర్తో డిజైన్ ఉందండి మధ్యలో. చూసారు కదా కాంబినేషను. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, షైన్ ఉంటుంది, లైట్గా షైనింగ్ ఉంటుంది అనమాట. అంటే మనం బయటకి దానిపైన లైటింగ్ పడినప్పుడు మాత్రమే తెలుస్తూ ఉంటుంది ఆ షైనింగ్ అనేది. స్మూత్ ఫ్యాబ్రిక్ మనకి ఎలా ఉంటుందంటే గ్లాస్కో కాటన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. కాటన్లో కింగ్ అనమాట వన్ ట్వంటీ కౌంట్ అంటే. అంతకంటా మంచి ఫ్యాబ్రిక్ అంటే అది మనం డ్రెస్ మెటీరియల్స్ అంటే మనం చేయట్లేదు, ఇంకా థిక్నెస్ ఉంటాయన్నమాట బాగా. శారీస్లో అయితే మటుకు ఇది ఫైన్ క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది కానీ క్వాలిటీ హెవీ క్వాలిటీ. కాంబినేషన్ చూడండి, ఆరెంజ్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్. మనకి కాంబినేషన్ ఎంత ఇంపార్టెంటో మనకి డిజైన్ కూడా అంతేనండి. డిజైన్ చూసారు కదా ఎంత అందంగా ఉందో, కాంబినేషన్తో పాటు డిజైన్ కూడా అంత అందంగా ఇవ్వగలిగాం కాబట్టే మనకి ఇంత చక్కగా కనిపిస్తుంది శారీ. మ్యాంగో ఎల్లో కలర్కి ఇంక్ బ్లూ కలర్ అండి. లాస్ట్ టైం మనం పెట్టాము ఇదే డిజైన్. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు తీసుకోండి. చాలామంది అడిగారు కానీ ఇది తొందరగా అయిపోయినాయి అనమాట. మనం ఏ వీడియో పెట్టినా కూడా అందులో కొన్ని కాంబినేషన్స్, సగం కాంబినేషన్స్ వెంటనే అయిపోతాయి. ఇదిగోండి, ఇది కొంచెం లైట్ కలర్ మీద సింగిల్ లేయర్. సింగిల్ లేయర్ చూపించమని అడుగుతూ ఉంటారు కదండి, మొత్తం ఫోల్డింగ్ ఇప్పేయకుండా ఇలా సింగిల్ లేయర్ పెట్టుకొని చూపిస్తున్నా. టూ సైడ్స్ బోర్డరు కట్టుకుంటే మంచి బ్రైట్గా ఉండే కాంబినేషన్ అండి ఇది. పట్టు శారీస్లో కూడా కాంబినేషన్, ఈ కాంబినేషన్ అనేది కొంచెం బ్రైట్ కనిపిస్తుంది. కాంబినేషన్ ఇట్లా ఉంది చూడండి, చాలా అందంగా ఉంది. దీనిపైన సీ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. లైట్ బ్రిక్ షేడ్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా అందంగా ఉంది, సింపుల్గా ఉంది. మళ్ళీ బ్రైట్ కాంబినేషనే, అంటే నేవీ బ్లూ కలరు డార్క్, ఇది బ్రిక్ అనమాట. కాంబినేషన్ కట్టుకుంటే బ్రైట్గా అనిపిస్తుంది. సిమ్ డిజైన్ మాత్రం చాలా సింపుల్గా ఉంది చూడండి, మీకు దగ్గరకు పెట్టి చూపిస్తా. సెల్ఫ్ కలర్తో డిజైన్ ఉంది. చాలామంది కొత్తగా చూసేవాళ్ళు ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారండి. విజయవాడ అండి మాది. అయోధ్య నగర్ సిమెంట్ ఫ్యాక్టరీ రోడ్లో ఒక షాప్ ఉంది, Fun Times Club road, new postal colony అని లొకేషన్ పెట్టుకోండి, ఈ షాపు అడ్రస్ వస్తుంది. ఇక్కడ శారీ మీద ఇలా చిన్న చిన్నగా కొంచెం ఒక చెయ్యి మరకలు కానీ అలా ప్రింట్ మరకలు కానీ అంటుకుంటే అది డ్యామేజ్ కాదండి. వర్క్ చేసేటప్పుడు వాళ్ళ చేతికి ఉన్న మరకలు కొంచెం అంటుకుంటూ ఉంటాయి, అన్నిటికీ ఉండదు, అక్కడక్కడ. టూ సైడ్స్ బార్డర్ అండి. ఈ బార్డర్ పైన ఇది ఎలిఫెంట్ డిజైన్ ఉంది. దీనికి కొంచెం మీరు గమనించి విని తీసుకోండి. వీడియో అంతా నేను ఏం చెప్తున్నానో వినండి, వినకుండా మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనే మెసేజ్ కూడా పెడుతున్నారనమాట. అంటే నేను అడ్రస్ చెప్తున్నాను, ఫోన్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన శారీ నెంబర్ వస్తుంది, దానిపైన ఫోన్ నెంబర్ కూడా వస్తుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎలా ఆర్డర్ చేయాలి అనే డౌట్ అసలు మీకు అవసరం ఉండదు. ఇదిగోండి, మళ్ళీ మీరు ఎట్లా ఆర్డర్ చేయాలి, శారీ కాస్ట్ ఎంత అని అడుగుతున్నప్పుడు ఈ ఆర్డర్స్ తీసుకునే చార్ట్స్తో పాటు మీ చార్ట్స్ కూడా చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మీకు తొందరగా ఆన్సర్ కూడా రాదు, మీకు టైం వేస్ట్ అవుతుంది, మీరు వెయిట్ చేసేటప్పటికి మీకు విసుగ్గా ఉంటుంది. మాకు కూడా చాలా చార్ట్స్ వస్తాయి కాబట్టి ఆన్సర్ గబగబా ఇవ్వలేము. ఎక్కడ ఏంటి అని అడుగుతుంటే మీరు వివరం చెప్పట్లేదు అని మళ్ళీ మీరు అనుకుంటారు. అందుకని స్క్రీన్ పైన అన్ని వివరాలు ఉంటాయండి. శారీ నెంబర్ ఉంటుంది, శారీ కాస్ట్ ఉంటుంది, ఎలా ఆర్డర్ చేయాలో కూడా నేను చెప్తున్నాను. అందుకే స్కిప్ చేసేసేయకుండా ఒకసారి ఇది వినండి. ఈ శారీ చూపించాను కదా, అది శారీ మీకు అర్థమైంది అనుకుంటే స్కిప్ చేయండి, నేను మాట్లాడేది మాత్రం వినండి. బ్లాక్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి, light biscuit colour, one side border అండి ఇది. ఒకసారి ఫస్ట్ మీకు బార్డర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది అనమాట, వన్ సైడ్ బార్డరు. దీనిపైన బిస్కెట్ కలరు గ్రీన్ కలర్తో డిజైన్ ఉంది. మీరు ఏ శారీ అన్నా చూడండి, బ్లాక్ బిస్కెట్ కలరు, బ్లాక్ మీద ఈ లీఫ్ గ్రీన్ కలరు మంచి అందం వస్తుందండి. నాకైతే చాలా నచ్చుతుంది అనమాట, మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నా. చూడండి ఇట్లా ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు. లాస్ట్ టైం కూడా మనం బ్లాక్ ఇదే కాంబినేషన్ పెట్టాం, కానీ ఫేసెస్ డిజైన్ లాగా వచ్చింది. ఇదైతే flowers, one side border combination చూడండి ఇట్లా ఉంటుంది.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కాదు. లైవ్ ఉంది కదా, నేను ఆ మూడ్లో ఉన్నానన్నమాట. ఇవాళ లైవ్ ఉంటుంది కదండి మనకి, అన్ని ఫ్రీ షిప్పింగ్ ఉంటాయి లైవ్లో శారీస్. మన ఇప్పుడు వీడియోలో పెట్టేవైతే మటుకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది ఏపీ తెలంగాణ. ఒక శారీకైనా ఎయిటీ రూపీస్ అండి, టూ శారీస్కైనా ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఈ శారీ చూడండి, రీస్టాక్ కా రీస్టాక్ కాంబినేషన్, రీస్టాక్ ప్రింట్ అనమాట. కానీ మనం ముంగా కోటాలో ఒకసారి, తర్వాత ఇది హండ్రెడ్ కౌంట్లో ఒకసారి చేపించా. ఇది వన్ ట్వంటీ కౌంట్లో కూడా వచ్చింది, మళ్ళీ వన్ ట్వంటీ కౌంట్లో వచ్చింది. Maroon colour, olive green colour combination అండి. టూ సైడ్స్ బార్డరు. ఈ బార్డర్ పైన బొమ్మలు వస్తాయి, అమ్మాయి బొమ్మలు వస్తాయి, డాన్సింగ్ డాల్స్ లాగా. ఇది పళ్ళు. శారీ అంతా గ్రీన్ పైన గ్రీన్ కలర్తో, డార్క్ గ్రీన్ కలర్తో సెల్ఫ్ డిజైన్లా ఉంటుంది చూడండి. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. కొంచెం హైట్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది అనమాట, చుట్టుకున్నట్టు కాకుండా. ఇదిగోండి ఇలా ఉంటుంది combination. Fifteen fifty plus shipping ఉంటుందండి. మాది విజయవాడ అండి, Fun Times Club Road, New Postal కాలనీలో ఒక షాప్ ఉంది. ఆఫ్లైన్ కస్టమర్స్కి అయితే. ఆన్లైన్లో పెట్టుకోవాలంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి, సరిపోతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు ఒక మెసేజ్ పెట్టండి, రిప్లై వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయండి. ప్రతి మెసేజ్ మీరు ఏ మెసేజ్ పెట్టినా అన్నీ ఓపెన్ చేసే, కొంచెం నైట్ లేట్ అయినా కూడా మేము ఇంటికి వెళ్తామన్నమాట. Eleven A M to seven P M అంతేనండి వాట్సాప్కి రిప్లై వస్తుంది మీకు. దాని తర్వాత వచ్చే మెసేజెస్కి మళ్ళీ మరుసటి రోజే వస్తుంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.